హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంత మంచిదైన పాలకూర పప్పును కమ్మగా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. నేను చేసే ఈ ప్రాసెస్లో పాలకూర పప్పు చేసుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇలా చేసుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు పాలకూర పప్పు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులో చిన్న కప్పు దాకా కందిపప్పు వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కందిపప్పును కదుపుకుంటూ వేగించుకోవాలి. కందిపప్పును ముందుగా ఇలా వేగించుకున్న తర్వాత పాలకూర పప్పు చేసుకున్నట్టయితే పప్పు కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్న విధంగా కందిపప్పు పచ్చిదనం పోయి కమ్మటి వాసన వస్తున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కందిపప్పును చిన్న కుక్కర్లోకి తీసుకుందాం. కుక్కర్లోకి తీసుకున్న కందిపప్పులో వాటర్ పోసుకుని రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి నీళ్ళు లేకుండా తీసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండు వేసుకోవాలి. అలాగే కొద్దిగా నూనె కూడా పోసుకోవాలి. ఒక స్పూన్ నూనె పోసుకున్న తర్వాత ఒక కప్పు కందిపప్పుకు రెండు కప్పులున్నర దాకా వాటర్ పోసుకోవాలి. ఈ కొలతలతో పోసుకున్నట్టయితే కందిపప్పు మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా బాగుంటుంది. ఇప్పుడు గరిటెతో ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఒకటి లేదా రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే పాలకూర పప్పు చక్కగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుకు తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తాలింపు ఇలా వేగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. తాలింపులో కారం వేసుకుని పాలకూర పప్పు ఇలా చేసుకుంటే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇందులో కుక్కర్లో ముందుగా ఉడికించుకున్న పాలకూర పప్పు కూడా వేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని రెండు నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఈ పాలకూర పప్పును సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే పాలకూర పప్పు కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇలా చేసుకుని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.